ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పంతొమ్మిదవ శ్లోకం యొక్క వివరణ ఇప్పుడు మనము తెలుసుకుందాం. నఖధీదిది సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇందులో మొదటి నామం శ్లోకంలోని మొదటి పాదం అన్నమాట. నఖధీదిది సంచన్న నమజ్జనతమో గుణ. ఈ నామంలో అమ్మవారి యొక్క కాలి గోళ్లను గురించి వివరిస్తున్నారు. ఆ గోళ్ల కాంతి జగత్తులోని తమో గుణాన్ని నాశనం చేస్తుందట. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఏది? నఖదీదిది సంచన్న నమజ్జన తమో గుణ, పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేప్పుడు నఖదీదిది సంచన్న నమజ్జన తమో గుణాయే నమః అని చెప్పుకోవాలి. నఖ అంటే గోళ్ల యొక్క, దీధితి అంటే కాంతుల చేత, సంచన్న అంటే చక్కగా కప్పివేయబడిన, నమత్ నమస్కరించుచున్న, జన జనుల యొక్క, తమోగుణ అంటే అజ్ఞానం కలది. ఈ అర్థాల వరుసను సరిగా అర్థం చేసుకోవాలి, లేకుంటే అమ్మవారు అజ్ఞానం కలది ఏంటా అని అనిపిస్తుంది. అమ్మవారి కాలిగోళ్ల కాంతులు ఎలా ఉన్నాయంటే అత్యంత కాంతివంతములై ఆమె పాదాలకు నమస్కరించు వారి తమో గుణాన్ని అంటే అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తాయని అర్థం. అమ్మవారి పాద పూజా మహిమ ఇంతింతని చెప్పనలవి కాదు. ఆమె పాద ధ్యానం చేతనే అజ్ఞానము నాశనమవుతుందని నారదాది మహర్షులు కీర్తించారు. అమ్మవారి పాదాలకు శిరస్సు వంచి నమస్కరించు వారి హృదయములలోనికి ఆమె పాదకాంతులు ప్రసరించి హృదయ కల్మషాలను తొలగించి జ్ఞానము ఆవిష్కరింపచేస్తుందని పురాణాలు కొనియాడబడుతున్నాయి. చల్లని తెల్లని యగు గోళ్లకాంతులు ఎప్పుడూ ప్రసరించుచూనే ఉండుట చేత ఆమె పాదములు వ్యభిచరించునవిగా నారద మహర్షి హిమవంతునితో చమత్కరించాడట. నఖములు అంటే కాలిగోళ్ళు. అవి ఎంత ప్రకాశవంతమైనవో అజ్ఞానాన్ని చీకట్లు ఎట్లు పారద్రోలగలవో ఈ నామము తెలుపుతూ ఉంది. జ్యోతిష శాస్త్రమున శిరమునకెంత ప్రాధాన్యం కలదో పాదాలకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. శిరములు అందలి తలపులు పవిత్రంగా ఉంచుకొనువారు పాద నఖముల వరకు కూడా పవిత్రతను చేకూర్చుకోవాలని అమ్మవారి కాలి నఖములు తెలుపుతున్నాయి. పరమ గురువుల పాద నఖములు ఇట్లే ఉంటు ఉంటాయని దర్శించిన వారు తెలుపుతారు. ఆమె గోళ్ల కిరణాలు ఆమె ముందు నమస్కరించే వారి అజ్ఞానాన్ని తొలగిస్తాయట.
దేవాసులు మరియు అసురులు, అసురులు అంటే రాక్షసులు, ఆమెకు నమస్కరించి తమ భక్తిని చూపినప్పుడు వారి కిరీటాల నుండి వెలువడే రత్నాల కిరణాలు ఆమె పాదాల గోళ్ల నుండి వెలువడే కిరణాలతో ఏ విధంగానూ పోల్చలేవు. ఆమె గోళ్ల నుండి వెలువడే కిరణాలు ఆమెను ఆరాధించే వారి తమో గుణాన్ని మరియు అజ్ఞానాన్ని నాశనం చేస్తాయి. ఆమె తన చేతులతో కాదు, తన పాదాలతో అనుగ్రహిస్తుందని కూడా అంటారు. ఆమెకు అభయ మరియు వరద చేతులు లేవు. సాధారణంగా చాలామంది దేవతలకు నాలుగు చేతులు ఉంటాయని గమనించవచ్చు. వాటిలో ఒకటి ఆశీర్వాదం కోసం, మరొకటి వరాలను ఇవ్వడానికి ఉద్దేశించబడింది. లలితమ్మకు ఈ రెండు చేతులు లేవు. ఎందుకంటే ఆమెకు నాలుగు చేతుల్లో నాలుగు శక్తివంతమైన దేవతలు ఉన్నారు. ఆశీర్వాదము మరియు వరాలను ఇచ్చే రెండు పనులు ఆమె కమల పాదాల ద్వారా జరుగుతాయి. నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ అంటే పాదాభివందనం చేసేవారికి దేవి యొక్క కాలి గోళ్ల కాంతుల చేత అజ్ఞానము పటాపంచలవుతుంది. పరమేశ్వరికి పాదాభివందనం చేసినంతనే అజ్ఞానము తొలగిపోతుందట. పాదాభివందనం అంటే ఎదుటివారి పాదాలకు సాగిలబడి నమస్కారం చేయడం. పరమేశ్వరికి పాదాభివందనం చేసిన వారందరూ దేవతలు. వారందరూ కిరీటధారులు. ఆ కిరీటాలు రత్నమణిమయాలు, చెప్పలేనటువంటి కాంతులు ప్రకాశింపచేస్తూ ఉంటాయి అవి. అటువంటి కిరీటాలు గల దేవతలు వారి శిరస్సులు వంచి పరమేశ్వరికి పాదాభివందనం చేస్తున్నప్పుడు దేవి యొక్క కాలి గోళ్ల నుంచి ప్రసరించే కాంతులు పరమేశ్వరి పాదాలకు నమస్కరించున్నటువంటి దేవతల కిరీటాలలోని మణుల నుంచి వచ్చే కాంతుల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువైనవట. అది గమనించిన వారి యొక్క అజ్ఞానము పటాపంచలైపోతుంది. పద్మపురాణంలో నారదుడు హిమవంతుడి దగ్గరకు వచ్చి పార్వతీదేవి యొక్క సాముద్రిక లక్షణాలను వివరిస్తూ, ఈమెకు భర్త జన్మించలేదు, ఈమె చేతులు ఎప్పుడూ పైకి ఎత్తబడే ఉంటాయి, ఈమె పాదాలు వ్యభిచరించునవిగా ఉంటాయి అని చెప్తాడు. ఆ మాటలను తప్పుగా అర్థం చేసుకున్న హిమవంతుడు దుఃఖిస్తూ ఉంటాడు. అప్పుడు నారదుడు మళ్ళీ తన మాటలను వివరిస్తూ, భర్త జనించలేదు అంటే అతడు జనన మరణాలు లేనివాడు అని, ఆద్యంతములు లేనివాడు అతడే పరమేశ్వరుడు. ఆమె చేతులు ఎప్పుడూ పైకి ఎత్తబడే ఉంటాయి అంటే ఎప్పుడూ కూడా ఆమె ఇచ్చే స్థితిలోనే ఉంటుంది, కానీ ఎవరి నుంచి ఏమీ తీసుకోదు. ఇచ్చేవారి చేతులు ఎప్పుడూ పైనే ఉంటాయి కదా. తన కాంతులచే పాదాలు వ్యభిచరిస్తాయి అంటే స్వచ్ఛమైన గోళ్లతో ప్రకాశించే దేవి పాదాలు పద్మములులాగా ఉంటాయి. దేవదానవులు ఆమె పాదాలకు నమస్కరించేప్పుడు వారి కిరీటాలలోని మణుల కాంతులు దేవి పాదాల యొక్క వేలి గ్రోళ్ల కాంతుల ముందు వెలవెలపోతాయి, వారి అజ్ఞానాన్ని హరించి వేస్తాయి అంటాడు. ఆ కాంతులే చరాచర జగత్తును ప్రకాశింపచేస్తున్నాయి.
అగ్ని కిరణాలు నూట ఎనిమిది, సూర్యకిరణాలు నూట పదహారు, చంద్రుని కిరణాలు నూట ముప్పై ఆరు, వెరసి ఎనిమిది వందల అరవై. ఇవన్నీ మహావాక్య సూచకాలు, మంత్ర సంకేతాలు. శంకర భగవత్పాదుల వారు తన సౌందర్యలహరిలోని ఎనభై తొమ్మిదవ శ్లోకంలో పరమేశ్వరి నఖాలను వివరిస్తూ చండీమాత పాదాలు బీదలకు భద్రమైన సకల ఐశ్వర్యములను ప్రసాదిస్తుంది. చండీమాత పాదములకు దేవతలు చేతులు జోడించి అంజలి ఘటిస్తున్నారు. మాత కాలిగోళనెడు చంద్రుల కాంతికి ఆ దేవతా స్త్రీల కరపద్మముల ముకుళించుచున్నట్లుగా అనిపిస్తుంది. ఆ చంద్రులు స్వర్గంలో కల్పవృక్షములను పరిహసించుచున్నట్లు ఉంది. దేవి, సకల సంపదలతోనూ తులతూగు దేవతలకు మాత్రమే కోర్కెలు తీర్చు కల్పవృక్షమును, దరిద్రులకు మంగళకరమై అధిక సంపదలనిచ్చు నీ పాదాలు శచీదేవి మొదలైన దేవతా స్త్రీల యొక్క కరపద్మములను ముకుళింపచేయు గోళ్లను చంద్రుల చేత పరిహాసము చేయబడుచున్నాయి. ఇక్కడ దేవతా స్త్రీల యొక్క చేతులను కరపద్మములు అంటూ పద్మాలతో పోల్చారు. పద్మాలు సూర్యకాంతిలోనే వికసించి ఉంటాయి, కానీ చంద్రోదయం కాగానే అవి ముకుళించుకుపోతాయి. అలాగే పద్మాలు అనబడే దేవతా స్త్రీల చేతులు చంద్రకాంతిలాగా ఉన్న దేవి కాలివేళ్ల గోళ్ళ కాంతుల ముందు ముడుచుకుపోతున్నాయి, వెలవెలబోతున్నాయి. అమ్మవారి పాదాలకు కిరీటాలతో దేవతామూర్తులందరూ నమస్కరిస్తున్నట్లు ఉన్నప్పుడు నమస్కరిస్తూ ఉన్నప్పుడు వారి కిరీటాల్లో పొదగబడిన వివిధ రత్నాలు అమ్మవారి పాదాలకు ఉండే గోళ్లకు తగిలి ఆ గోళ్ళు సానపెట్టినట్లు అవుతాయి. సహజంగానే కాంతులు విరజిమ్మే అమ్మవారి కాలిగోళ్ళు ఇప్పుడు మరింత ప్రకాశవంతంగా కాంతులు విరజిమ్ముతాయి. అలాంటి గోళ్ళు కలిగిన అమ్మవారి పాదాలకు శిరస్సు వంచి ప్రణమిల్లే వారికి వారి అజ్ఞాన తిమిరాన్ని పటాపంచలు చేయగల ప్రజ్ఞాన కాంతులు అమ్మవారి పాద నఖాలకు ఉండవా మరి? అమ్మవారి పాదాలు షట్చక్రాలకు పైనే ఉండి చక్రాలపై అనంతమైన అమృత కిరణాలు వర్షిస్తాయి. అయితే ఆ కిరణాల్లో అగ్నికి సంబంధమైన నూట ఎనిమిది, సూర్య సంబంధమైనవి నూట పదహారు, చంద్ర సంబంధమైనవి నూట ముప్పై ఆరు చొప్పున మొత్తం మూడు వందల అరవై కిరణాలు మాత్రమే ఆ షట్చక్రాలు గ్రహిస్తాయి. ఈ ము మూడు వందల అరవై కిరణాలే సంవత్సరం యొక్క రోజులు. తనకు నమస్కరించు జనుల యొక్క అజ్ఞానం అనే చీకటిని పోగొట్టగల కాలి గోళ్ల కాంతులు కలది అని ఈ నామానికి అర్థం. ఈ నామము మహాశక్తివంతమైన మంత్రం. రోజు కొద్దిసేపైనా ఈ నామంతో ఆ తల్లిని తలుచుకుంటూ ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. తర్వాత శ్లోకంలోని రెండవ పాదం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఇది కూడా పదహారు అక్షరాల నామమే. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేప్పుడు పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయే నమః అని చెప్పుకోవాలి.
పదద్వయ అంటే పాదముల జంట యొక్క, ప్రభాజ జ్వాల కాంతి సముదాయం చేత, పరాకృత అంటే తిరస్కరింపబడిన, సరోరుహ అంటే పద్మములు కలది, పద్మాల కాంతులను మించి కాంతులు గల పాదములు కలది అని ఈ నామానికి అర్థం. శ్రీదేవి పాదముల జంట సౌష్ఠవపూరితములై మిక్కిలి లలితములై పద్మములతో కూడిన సరస్సులను కూడా తిరస్కరించుచున్నవి అని అర్థం. పద్మాలయం అనగా కమలముల సరస్సు. కమలములు కాంతితో విచ్చుకున్న గ్రహ గోళాదులకు సంకేతాలు. అట్టి గ్రహ తారకాదులు నీలాకాశమును సరస్సునందు విచ్చుకొని వైభవోపేతంగా కనపట్టును అంటే కనిపిస్తాయి అన్నమాట. పద్మాలయం అనగా సృష్టిగోళమని అర్థం. కమలముల సరస్సు అని అర్థం. అట్టి సమస్త సృష్టి సరస్సు కాంతిని కూడా అధిగమించు కాంతి అమ్మవారి పాదద్వయాలకు ఉందని వర్ణన. మరియు పద్మములు సౌందర్యమునకు, సౌకుమార్యమునకు, ప్రసన్నతకు, స్వచ్ఛతకు చిహ్నాలు. అట్టి పద్మముల కన్నా మిన్నగా పై లక్షణాలు అమ్మవారి పాదద్వయమందు గోచరిస్తాయి. అందుకే ఆమెను లలిత అని సంబోధిస్తారు. ఆమె పాదాల అందం కమలం కంటే చాలా గొప్పది. సాధారణంగా కమల పువ్వును దేవతల కళ్ళు మరియు పాదాలతో పోల్చారు. సౌందర్యలహరి రెండవ శ్లోకంలో మీ కమల పాదాల నుండి అతి చిన్న ధూళిని సేకరించి బ్రహ్మ ప్రపంచాలను సృష్టిస్తాడు, విష్ణువు వాటిని పోషిస్తాడు మరియు శివుడు వాటిని బూడిదగా చేసి వాటితో తన శరీరాన్ని బూడిద చేస్తాడు అని చెప్తుంది. ఆమెకు నాలుగు పాదాలు ఉన్నాయని అభిప్రాయాలున్నాయి. వాటిని శుక్ల, రక్త, మిశ్ర మరియు నిర్వాణ అని పిలుస్తారు. మొదటి రెండు ఆజ్ఞాచక్రంలో, మూడవది హృదయ చక్రంలో మరియు నాలుగవది సహస్రారంలో ఉంటాయి. ఈ పాదాలలో ప్రతి ఒక్కటి బ్రహ్మ, విష్ణు, రుద్ర మరియు సదాశివులచే పాలించబడుతుంది. అవి సృష్టి, జీవనోపాధి, లయ మరియు చివరిది విముక్తి కోసం నిలుస్తాయి. హిందూ పురాణాలలో ప్రకృతి యొక్క ప్రతి చర్యను ఒక దేవుడు లేదా దేవత సూచిస్తారు. ఉదాహరణకు నీటిని వరుణుడు, అగ్నిని అగ్ని, సంపదను కుబేరుడు, మరణాన్ని యముడు మొదలైన వారు సూచిస్తారు. ఇది ప్రకృతిని మరియు విశ్వాన్ని ఆరాధించడం తప్ప మరొకటి కాదు. విశ్వంలో అనేక శక్తులు మరియు శక్తులు ఉన్నందున వాటిని ప్రతి ఒక్కటి ఒక దేవుడికే సూచించబడుతుంది. మీ పాదాల వద్ద ఉన్న ధూళి కణాలు అజ్ఞానుల అంతర్గత చీకటిని తొలగించడానికి ఉపయోగపడతాయి అని సౌందర్యలహరి మూడవ శ్లోకం చెప్తుంది. పాదముల సౌష్ఠవము మొదలైన గుణ సమూహంచే తిరస్కరించబడిన తామరలు కలది.
దేవి పాదముల కాంతులచే కమలములు సైతము తిరస్కరించబడుతున్నాయి. అంటే దేవి పాదాలు పద్మాల వలె ప్రకాశిస్తున్నాయి అని. వాటి యొక్క కాంతుల ముందు పద్మాలు కూడా వెలవెలబోతున్నాయట. పాదముల యొక్క కాంతిచే తిరస్కరించబడిన పద్మాలయ అని కనుక చెప్పినట్లయితే లక్ష్మీ సరస్వతులకు తల్లి అయిన పరాభట్టారిక అని అర్థం. అర్చిష్మతి, మహస్వతి, జ్యోతిష్మతి అనబడే అగ్ని, సూర్య, చంద్రకళలు ఇవి మొత్తం మూడు వందల అరవై అని గతంలోనే చెప్పుకున్నాం. ఈ కళలు మండలాకారంగా వ్యాపించి పిండాండ బ్రహ్మాండాలను ప్రకాశింపచేస్తున్నాయి. వీటి వల్ల సుధాధారలు కురిసి శరీరంలోని డెబ్భై రెండు వేల నాడీ మండలం తడుస్తుంది. ఈ మూడు వందల అరవై కళలు ఒక సంవత్సరానికి ప్రతీక. ప్రజాపతి సంవత్సర స్వరూపుడు, సంవత్సరో వై ప్రజాపతి. ఈ కళలన్నీ దేవి చరణారవిందముల నుండే ఉత్పన్నమయ్యాయి. శంకర భగవత్పాదుల వారు ఈ విషయాన్ని తన సౌందర్య లహరిలోని పద్నాలుగవ శ్లోకంలో వివరిస్తూ, మూలాధార చక్రమందు యాభై ఆరు, జలతత్వాత్మకమైన మణిపుర చక్రమందు యాభై రెండు, వెరసి నూట ఎనిమిది ఇవి అగ్నిజ్వాలలు. అగ్ని తత్వా తత్వాత్మకమైన స్వాధిష్ట చక్రమందు అరవై రెండు, వాయుతత్వాత్మకమైన అనాహత చక్రమందు యాభై నాలుగు, మొత్తం నూట పదహారు ఇవి సూర్యకిరణాలు. ఆకాశతత్వాత్మకమైన విశుద్ధి చక్రమందు డెబ్భై తొమ్మిది, మనస్తత్వాత్మకమైన ఆజ్ఞాచక్రమందు అరవై నాలుగు, వెరసి నూట ఎనభై ఆరు ఇవి చంద్రకళలు. మొత్తం కలిపి మూడు వందల అరవై కిరణాలు చరాచర జగత్తును ప్రకాశింపచేస్తున్నాయి. ఈ మొత్తం మూడు వందల అరవై కిరణాలు బ్రహ్మరంధ్రం దగ్గర దర్శనమవుతాయి. సాధకుడు ఆధార చక్రంలో నిద్రావస్థలో ఉన్న కుండలిని శక్తిని గనక జాగృతం చేసినట్లయితే అది గ్రంథిత్రయాన్ని దాటి సహస్రారం చేరుతుంది. అప్పుడు సహస్రదళ పద్మంలో నుండి జాలువారే అమృతపు జల్లులతో సాధకుని శరీరంలోని డెబ్భై రెండు వేల నాడీ మండలం తడపబడుతుందట. ఆ మూడు వందల అరవై కిరణముల చేత చరాచర జగత్తు ప్రకాశిస్తుంది. అంటే అర్థం ఇదే. పాదాలను పద్మాలతో పోలుస్తారు, కానీ అమ్మవారి పాదాల విషయంలో పోల్చడానికి పద్మాలు అంతగా సరిరావు. ఎందుకంటే పద్మాలు నీటిలో ఉన్నప్పుడే కాంతివంతంగా ఉంటాయి, కానీ అమ్మవారి పాదాలు ఎప్పుడైనా ఎక్కడైనా కాంతులు విరజిమ్ముతూనే ఉంటాయి. పద్మాలు చలికి రాత్రికి ముడుచుకుపోతాయి. ఇక అలాంటప్పుడు ఆ పద్మాల నుండి ఆ సమయాలలో కాంతులు ఎలా వస్తాయి?
కానీ అమ్మవారి పుట్టినిల్లు ఆ హిమవత్ పర్వతం మీద, అంటే మంచుకొండ మీద. అందుకే పుట్టిన దగ్గర నుండి కూడా ఆ చల్లదన ప్రభావం అమ్మవారి పాదాలపై ఉండదు. మెట్టినిల్లు కైలాసం, అది అంతే. అందుకని ఎంత చల్లగా ఉన్నా అమ్మవారి పాద పద్మాలు ముడుచుకుపోవు. పగలు రాత్రి కూడా పాదాలు వికాసవంతంగానే ఉంటాయి. పద్మాల వికాసం కొన్ని రోజులు మాత్రమే, అటుపైన అవి వాడిపోతాయి. కానీ అమ్మవారి విషయంలో పాదాలు సుస్థిరంగా, శాశ్వతంగా, ప్రకాశవంతంగానే ఉంటాయి. పద్మాలు తెలుపు రంగులోనూ ఎరుపు రంగులోనూ ఉంటాయి. ఈ రెండు రంగులకు చిహ్నాలుగా అమ్మవారి రెండు పాదాలు ఉంటాయి. ఈ పాదాలు ఇటు పగటిపూట వేరాజుకు అంటే సూర్యునికి, రాత్రిపూట రేరాజుకు అంటే చంద్రునికి, రెండింటికి కూడా ఆప్తులే. బ్రహ్మ విష్ణు మహేశాన వేద పూజితాం ఘ్రిద్వయే అని వశిష్ఠుల వారు అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత, వేదాల చేత పూజింపబడే పాదాలు కలది అమ్మవారు అని అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.